నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది అనేది ఏంటంటే మాకు బొగ్గులు లేవమ్మా, ఎలా దొరుకుతాయి, కొనాలి అంటే చాలా రేటు అంటూ ఉన్నారండి. అయితే నేను ఒక చిన్న ఐడియా అండి, మొన్న బూడిద గురించి చెప్తుంటే నా ఫ్రెండ్ ఫోన్ చేసి, అయ్యయ్యో మాధవి గారు ఎంత ఆలోచన ఎలా వచ్చింది, నాకు ఇప్పుడు వరకు మన దగ్గర అన్నీ ఉన్నాయే, బూడిద ఎలా రా బాబు అని ఆలోచిస్తున్నాను, ఎంత ఆలోచన భలే వచ్చిందండి మీకని నన్ను మెచ్చుకున్నారండి. చాలా సంతోషం. అది కూడా చెప్పాలా అనుకున్నాను కొన్నాళ్ళ నుంచి. అయితే ఎందుకో నేను చేస్తున్నాను కదా, నేను చేసే ప్రతి వీడియో పెడితే మంచిది కదా అని పెట్టాను. అలానే బయోచార్ చేయటానికి బొగ్గులు కావాలని చాలామంది అంటూ ఉంటారు. అయితే బొగ్గులు కొనాలంటే మాత్రం, బయోచార్ చేయాలంటే మాత్రం చాలా కష్టమండి. ఇప్పుడు ఉన్న ఈ రోజుల్లో బయోచార్ చేసే కంటే బొగ్గులు కొనుక్కొని చేసే కంటే ఎరువులు ఆ తయారు చేసిన బయోచార్ని కొనుక్కుంటే రైట్ అండి, అంత ఖర్చు అవుతుంది. అయితే చిన్న ఐడియాతో ఒక ఇంచుమించు పల్లెటూరు అయితే అండి చాలా సులువండి. అయితే పట్టణంలో ఉన్న వారికి ఎలా అమ్మా అంటే డాబా మీద కూడా మనం బొగ్గులను రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగన్నదే ఈ వీడియోలో చెప్తాను. అయితే పసుపు కొమ్ముల్ని ఉడకబెట్టిన వీడియో చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది నేను పొయ్యి ఎలాగ ఏర్పాటు చేశాను అన్నదని. అలా చేసుకుని మనం బొగ్గులు చేసుకుందాము. చేసుకుని బయోచార్ కూడా వీడియో చేశానండి ఒకసారి నేను, అలా చేసుకుందాం. లేదంటే మనీ వీడియో చేయడానికి నేను ఉన్నానుగా, మీకెందుకు బెంగ. అయితే మనం ఇప్పుడు మాత్రం బొగ్గుల్ని రెడీ చేద్దాం. బూడిద ఎలా చేయాలో అర్థమైంది కదండి. బూడిద కూడా మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. వర్మీ కంపోస్ట్లా కూడా ఒక సేరడంత బూడిద వేసుకుని మొక్కలకి అందించండి, మంచి రిజల్ట్ వస్తుంది. మరి వెళ్దామా బొగ్గులు రెడీ చేస్తానికే. పసుపు కొమ్ముల్ని ఇలా కుండ ఈ రింగ్ పెట్టి ఈ కుండ పెట్టి చక్కగా వంట అయితే చేసేసానండి. అదే పసుపు కొమ్ముల్ని ఉడకబెట్టాను, అది అయిపోయింది కదా. అయిపోగానే ఇది స్టాండ్ అయితే తీసేసాను. ఇప్పుడు మనకిది తర్వాత బూడిద తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా మంటెట్టేసుకుంటే బూడిద అవుతుంది. ఓకేనండి, బూడిద ఎలా తయారు చేయాలో మనం తెలుసుకున్నాం కదా. ఇలా అన్ని రకాల మన తోటలో తుక్కు అంతా తెచ్చేసి ఇలా అంటించేస్తాము. అంటించేయగానే బూడిద అయితే అయిపోతుంది. అయిపోయాక మనం అలా వదిలేస్తే తెల్లాదులకి బూడిద అయిపోతుంది, కర్ర బొగ్గు అంతా బూడిద అయిపోతుంది. కానీ మనకి ఇప్పుడు బొగ్గులు కావాలి కదా. ముందు నేరుగా బొగ్గులు అయితే అవ్వవు, మంట అయితే వెయ్యాలి. మంట వేసి అప్పుడు మనం బొగ్గులు తయారు చేయాలి.
ప్రస్తుతానికి మనం ఇవన్నీ కూడా వేసి అంటే మన దగ్గర ఉన్న చెక్కలు పోయినవి అన్నీ ఏవో ఒకటి ఉంటాయి కదండి, చెక్క ముక్కలు అవన్నీ. ఇవన్నీ ఏంటనుకుంటున్నారో, మన తోటలో అక్కడక్కడనే కర్రలు పెడుతుంటాను కదండి స్టాండ్ల కింద, అవి పోయినవి పక్కకి పెట్టాను. మరి మీకు బొగ్గులు ఎలా తయారు చేయాలో చూపించాలి కదా, అందుకే పక్కన ఉంచాను. దీన్ని ఇప్పుడు మంటెట్టాలి. కొబ్బరి చిప్పలు ఇలాంటివి కూడా వేసుకుంటే మండిపోతుంది. చూసారా, ఇది పొయ్యిలో ఆల్రెడీ పెట్టిన కర్ర, దీన్ని కూడా వేసేసి బొగ్గులు చేసేద్దాము. కొబ్బరి డొక్కలు వేస్తున్నాను చక్కగా. దీన్ని ఊదాలి ఇప్పుడు. పొయ్యి అంటించడానికి నాకు మొత్తం అగ్గిపెట్టి అయితే అయిపోయిందండి. లాస్ట్ పాయింట్లో అగ్గిపెట్టినే కాల్చేసాను, ఇంకా అంటుకుంటలేదని. పొయ్యి ఊది గొట్టం ఉందండి, కానీ తేలేదు పైన. అమ్మ ఉదయం 6 గంటలకు పొయ్యి అంటిస్తే సాయంకాలం 8 గంటల వరకు పొయ్యి మండుతూనే ఉండేదండి. అన్నం కూర అన్నీ అయిపోయాక గేదెలకి దానాలు, దానాలు అయిపోయేటప్పటికి సాయంకాలం వంట, వంట అయ్యేటప్పటికి పాలు, పాలు తీరుబాడిగా కూర్చుని అదే టీవీ అండి, అదే సీరియళ్ళు, అదే సినిమా, అన్నీ అదే. అలా కూర్చుని పాలు ఎట్టిన కాంచి దించే వరకు పొయ్యి కాడే కూర్చుండేది మా అమ్మ. అయ్య బాబాయ్ మహాతల్లి. మీ దగ్గర ఉన్న చెక్కలు కానీ ఇలాంటి పుల్లలో కర్రలు అన్నీ ఇలా వేసేసుకుని చక్కగా ముందైతే మంట అయితే మండనివ్వాలండి. పూర్తిగా మండిన తర్వాతే దీన్ని బొగ్గు ఏం చేయాలన్నది మీకు చెప్తాను. ఇలా మనం వంట చేసుకునేటప్పుడు అగ్గిని తీసుకునండి, కొంచెం నీళ్ళు వేసి ఆరుపుకున్నా కూడా మనకైతే మంట అవుతుంది, బొగ్గులు వస్తాయి. అలా కాకుండా మనం ఇస్త్రీ పెట్టి చేసే వాళ్ళు ఉంటారు కదండి, వారు చిన్న చిన్న బొగ్గులు ఉంటాయి కదండి, అవి వాడరండి, అలాగ పనికి రావు. అలాంటివి ఏమన్నా ఉంటే కూడా ఎంతో కొంత ఇచ్చుకుని మనం అవి మనకు ఉపయోగపడుతుందండి. మనకి ఇక్కడ బొగ్గు అవుతుందండి, బూడిది అవుతుంది, రెండు చేసుకుందాము. ఆ ఇస్త్రీ పెట్టి ఉన్నవారు, ఇస్త్రీ పెట్టి చేసే వాళ్ళని అడిగితే అండి ఆ చిన్న చిన్న బొగ్గుల్ని పారేస్తూ ఉంటారు. ఆ బొగ్గులు కూడా తెచ్చుకోవచ్చు, అవి కూడా మనకు ఉపయోగపడుతుందండి. అలాగే బొగ్గులు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న బొగ్గులు ఒక తక్కువ రేటు తెచ్చుకోవచ్చు అండి. మనకు పెద్ద బొగ్గుల కంటే చిన్న బొగ్గుల్ని ఎవరో కొనరండి, వాళ్ళు వేరు చేసేస్తారు, అది పారేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళని అడిగితే మీకు తక్కువ రేటుకి ఇస్తారు. మనకి చిన్న బొగ్గు అయినా పర్వాలేదండి, పెద్ద బొగ్గులే కావాలని రూల్ ఏం లేదు.
మనకి ఇక్కడ పాదు అయితే ఎంతో లేదండి, మంట అయితే పెద్దగానే వస్తుంది. పసుపు అయితే పర్వాలేదు కానండి, పందిట్లోని ఇంత మంట ఆవిరైతే తగులుతుంది, కానీ గాలికి ఇలా పోతుంది. ఇక్కడ కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి, తీసేద్దాము. ఇది మెంతికూర తీసేస్తున్నాను. ఇక్కడ పొగ వెళ్తే పర్వాలేదండి, కానీ మనకే మంట అయితే వెళ్ళకూడదు. అన్నయ్య చిన్నప్పుడండి శిశింద్రీలు అయితే చేసేవాడండి. శిశింద్రీలకి వంగ చెట్లను తెచ్చుకునేవాడు. తెచ్చి గొయ్యి తీసి ఆ గోతిలో మంట వేసి ఇలాగే చేసుకునేవాడండి. మేము సాయం అయితే వెళ్ళేవాళ్ళం. వెళ్తే శిశింద్రీలు కూడా కూరేవాళ్ళమండి మేము. శిశింద్రీలకి తన సొంతంగా బొగ్గు తయారు చేసుకునేవాడు. దానికి వంగ మొక్కలు కానీ మరొకటి ఏదో చెట్టు అండి, నాకు ఒకటే తెలుసు, మరి ఇంకోటి తెలీదు. చాలా చిన్న వయసు నాది. ఆ చిన్న గొయ్యి తీసి అప్పుడు ఈ మండే సమయంలో ఆ మంట మీద బూడిద వేసేసి కప్పేసేవాడండి. అంటే ఆ మట్టి వేసేసి మంట మండుతుంటేనే బగబగా మండుతుంటుంటే ఆ మంట మీద మట్టి కప్పేసేవాడండి. కప్పేసి ఉంచి ఉదయం వెళ్ళి తీసుకుంటే అన్ని బొగ్గులు వచ్చేవండి. ఆ బొగ్గుల్ని జాగ్రత్తగా పేపర్ మీద ఒకటి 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 వేరి పక్కన పెట్టి నలిపి దాంట్లో శిశింద్రి మందులు కలిపి శిశింద్రీలు అయితే కూరేవాడండి. అవుతుంది కదండి, ఇలా మండినప్పుడే మనకి ఇంకా ఏమైనా కర్రలు ఉంటే తెచ్చేసుకుని వేసేసుకోవచ్చు. వేద్దాం. నేరుగా బొగ్గులైతే మొక్కకు అందించకూడదు, కానీ దీన్ని ప్రాసెస్ అయితే మనకు బయోచార్ చేసుకుని చక్కగా వాడుకోవచ్చు. ఆ బయోచార్ ఎలా చేయాలి సింపుల్గా కూడా నేను ఒక వీడియో కూడా చేశానండి. లేదు మాకు మనీ చెయ్యమ్మంటే మనీ మీకోసం వీడియో చేస్తాను. ఈ బొగ్గులు తయారవ్వాక అప్పుడు మనం బయోచార్ని అయితే చేసుకోవచ్చు. అలానే మీకు ఎవరికైనా బొగ్గులు ఒకవేళ కొంచెం కానీ ఉంటే మరి కొద్దిగా ఉన్నాయమ్మా అనుకున్న వారండి, మీరు కంపోస్టులు చేసుకుంటూ ఉంటారు కదండి. ఆ కంపోస్టులు చేసుకున్నప్పుడు ఆ కంపోస్ట్ తయారు చేసుకునే దాంట్లో ఈ బొగ్గుల్ని వేసేసుకోండి. బూడిద కూడా వేసుకోవచ్చండి కంపోస్ట్లోని. వేసుకోవటం వలన కూడా మంచిగా మన మొక్కలకే ఉపయోగపడుతుంది. బూడిద వేసుకోండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి కంపోస్ట్లో బూడిద వేసుకోవటం వలన. ఏదైనా మితంగా వేసుకోవాలండి. ప్రత్యేకంగా బూడిద వేసేసినా కూడా మొక్కలకి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. నాకు చలిమంట అయితే చాలా బాగుంది. కుదిరినంత వరకు వంట చేసుకున్నప్పుడు కర్రల్ని వంట అయిపోగానే బయటికి లాగి కొంచెం నీళ్ళు అయితే జిమ్మండి. అలా చేయటం వలనండి అగ్ని ప్రమాదాలు జరగవు. ఇప్పుడు ఇది ఉందంటే కూడా ఇది అయిపోయాక దీనికి పక్కాగా దీన్ని ఎంతవరకు కవర్ చేయాలో అంతవరకు చేసి అప్పుడు నేను కిందకి వెళ్తానండి. ఎందుకంటే ఆ ఇంత నిప్పే ఎంతోమంది కొంపలు అంటుతుందండి. ఆ అగ్నిదేవుడే మనల్ని ఆహుతి చేసేసుకుంటుంది. అలానే అగ్గి అంటే ప్రతి ఒక్కరికి కూడా భయం ఎంత ఉందో, ఈ అగ్గి లేకపోతే మన జీవితాన్ని కూడా మనకు ఫుడ్ లేదండి. అంతే, మనం ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలండి. అలా వాడి ఉపయోగించుకోవాలి. చూసారు కదండి, అంటుకుంది కదా. ఇప్పుడు మనం చేసే పద్ధతి ఏంటో చెప్తాను మీకు. ఇంత అగ్గిలోనండి పచ్చని ఆకు కూడా మండిపోతుందండి. మీరే చూడండి, ఎంత దానికి ఇంకా బలం అన్నమాట అండి. అదే మనం పొయ్యి అంటించక ముందు కానీ ఇది పొయ్యిలో పెడితే మంటే మండదు. చూసారు ఎలా కాలిపోతుందో. నేల మీద అయితేనండి ఒక గొయ్యి తీసుకుని అప్పుడు మనం ఈ మంట అంటిస్తాము కదండి, అప్పుడు ఆ మట్టిని ఆ గోతులో వేసేసి పూర్తిగా కప్పేస్తామండి. కప్పేసి అలా ఉంచేస్తే తెల్లారేసరికి చక్కగా మనకి బొగ్గులు అయిపోయి ఉంటాయండి. కానీ మనం ఇక్కడ ఇందులో వేసి అంటించాం కదండి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు వేసి కొద్దిగా తడి పొడిగా నీళ్ళు వేసి మనం మూత అయితే పెట్టేద్దామండి. ఆ పొగ వస్తుంది కదండి, ఆ పొగకే ఆ బొగ్గంతా కాలిపోతుంది. మనకి ఏ మాత్రం కూడా గాలి అయితే తగలకుండా ఉంటేనే బొగ్గు అవుతుందండి, లేదంటే పొద్దునకే బూడిదైపోతుంది. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనకు అది ఆ కర్ర అంటుకుపోతుందండి, అలానే మనకి అది బొగ్గు తయారైపోతుంది. తగిలినా ఇది మంట అయితే మండిపోతుందండి. అందుకే మనం ఇలా కవర్ చేసేస్తున్నాం. ఇలా మనకి ఎంత గాలి తగలకుండా ఉంటే అంత మనకి అక్కడ బొగ్గు అవటానికే అవకాశం ఉంది. అయితే అది మన బట్ట ఇదేండి, గోను సంచి అండి ఇది. మనకి ఇది ఏమీ అవ్వదో, అయినా పర్వాలేదు, చక్కగా బొగ్గు అయితే రెడీ అయిపోతుంది. ఎలాగుంది అన్నదే నేను ఉదయం తెల్లవారాక మీకు ఈ బొగ్గులను అయితే చూపిస్తానండి, ఎంతవరకు అయింది అన్నదని. బాగుందా ఐడియా? బాగుందా? మీరు నేల మీద చేసుకుంటే కాక ఇసుక కానీ లేదంటే ఆ మట్టి కానీ వేసేసి కప్పేయండి, చక్కగా బొగ్గులు అయితే రెడీ అయిపోతాయి. ఇలా మనం సులువుగా మన దగ్గర ఉన్న వేస్ట్ మడైపోయిన చెక్కలు కానీ ఏదో ఒకటండి పాడేసేవి ఉంటాయి కదండి, వాటితో మనం ఇలా బొగ్గులు చేసుకోవచ్చు. బాగుందా? ఇందులో కొంచెం బూడిద కూడా రావచ్చు, లేదా బూడిద బొగ్గులతో సహా మనం కంపోస్ట్ ఆ బొగ్గులతో కూడా బయోచార్ చేసుకోవచ్చు. బాగుంది ఐడియా మీకు? ఇదే పద్ధతిలో మనం ఇలా మూత పెట్టకుండా ఉంటే అండి మనకి ఇది బూడిద అవుతుంది, లేదా పూర్తిగా కాలిపోయాక వాటర్ జిమ్మున కొంచెం బొగ్గు అవుతుంది, కొంచెం బూడిద అవుతుంది. ఇలాగైతే మనకి పెద్ద పెద్ద బొగ్గులతో చక్కగా మనం ఏ కర్ర అయితే మనకు అక్కడ ఉపయోగించామో ఆ సైజు బొగ్గులు అవుతాయండి. మనకు చిన్నవి అయినా పర్వాలేదు. అయితే మనం బొగ్గుల్ని బయోచార్ చేయటానికి మనకే సులువైన పద్ధతి అండి. ఎందుకంటే చాలామంది కొనలేని వారు చాలా డబ్బులు ఖర్చు పెట్టి కొంటున్నారండి. అలా కొనకండి, మీరు సులువుగా దొరికితేనే చేసుకోండి. లేదంటే మన దగ్గర ఇంకా చాలా రకాల ఎరువులు ఉన్నాయి కదండి. మనకి ఆర్గానిక్ ఎరువులు ఉన్నాయి, వర్మీ కంపోస్ట్ ఉంది, ఇవన్నీ కొనుక్కుని వాడుకుందాం. అంతేగాని ఏదో ఎవరో చెప్పామని ఖరీదైన డబ్బులు ఎట్టి ఇలాంటివి కొని వాడొద్దు. ఇలా తయారు చేసుకోండి, లేదంటే దానికి సంబంధించినవి కొనుక్కుందాం. ఇలా ఇది కాసేపటికండి మొత్తం కుంగిపోయి లోపల బొగ్గులు అయితే తయారవుతాయండి. పూర్తిగా దీన్ని చక్కబెట్టాకనే కిందకైతే వెళ్తానండి. ఇలా వదిలి మాత్రం వెళ్ళను. కాసేపు ఉన్నాక దాన్ని మూత తీసి వాటర్తో ఏమన్నా డౌట్ ఉంటే తడిపి అప్పుడు వెళ్తా. చామంతులండి మన తోటలో మనకి 3 రంగులైతే వచ్చాయండి. ఒకటేమో పసుపు అండి, మరొకటేమో వైట్ అండి, మరొకటి ఈ రంగు అయితే వచ్చిందండి. చూసారా, ఇవి నీలాలు అంటున్నారు. మనకి ఇలా 3 రంగులు అయితే వచ్చాయండి. ఇది వైట్. వైట్ మొన్న రీపోర్ట్ చేశానండి, కొంచెం నాసుగా ఉంది మొక్క. పసుపు మాత్రం భలే ఉందండి, చుక్కలాగా. పసుపు కనకాంబరం అండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఈ కొమ్మలు వేసినా మనకి రావు, కొంచెం ముదిరాక వెయ్యాలి. మనకి 2 చెట్లు అయినాయి కదండి, ఈ చెట్లను బట్టి మనం ఇంకా కొంచెం పెంచుకుందాము. కానీ ఇవి కాస్త ముదిరితేనే కానీ మనకి వచ్చేలా లేవండి. వేసాను, నాటాను కానీ బతకలేదు. రెడ్ కనకాంబరం అయితే విత్తనాలు వేసానండి, మొక్కలైతే రాలేదు ఇంకానే, చూడాలి. సంధ్యా సమయం అయితే అయిపోయిందండి, నాకు వీడియో కూడా డల్ అయింది. చూశారు కదండి బొగ్గులు చేయటం ఎంత సులువో. చిన్నప్పుడండి అన్నయ్య వాళ్ళు చిసింద్రీలు చేసేవాడండి అన్నయ్య. అన్నయ్య ఆ బొగ్గులు తయారు చేసే విధానం నాకు బాగా నచ్చింది, అందుకే మీకు ఈ వీడియోలో చెప్పాను. అలానే దీని గురించి ఏదో ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉంటారు మనోళ్ళు. ఏం చెయ్యాలిరా బాబు, బొగ్గులు ఎలా దొరుకుతాయని ఆలోచిస్తూ ఉంటారు. చాలా సులువు కదండి. మనకి ఎప్పుడూ కూడానండి మనకి గాలి తగిలితేనేనండి మంట రెపరెపలాడుతూ ఉంటుంది. మనం దాన్ని మనం భద్రపరిస్తే అది మనకి గాలి ఆడక, గాలి ఎప్పుడైతే తగలదో అది మంట ఆరిపోయి బొగ్గు అవుతుందండి. అలానే మనం వంట చేసుకునేటప్పుడు కూడా అగ్గి నిప్పులను బయటికి లాగి నీళ్ళతో ఆరుపుతూ ఉంటాము, అలా కూడా చేసుకోవచ్చు. మరి నాకు సులువైన పద్ధతిని మీకు చెప్పాను, మీకు ఉపయోగపడితే నేనే హ్యాపీ. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. కొంచెం మీరు చేసుకుంటే నాకు సపోర్ట్ అవుతుంది. చేసుకుంటారు కదా. మరి చిన్నారులందరికీ కూడా బై బై.